హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే ఈ నక్కపల్లి విలేజ్ని వదిలిపెట్టేసి అయితే ఇంకా వెళ్ళిపోతున్నామండి. ఇంతకీ ఎందుకు వెళ్తున్నాం ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో మీకు తప్పకుండా చెప్తాను. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసేయండి. చాలా అంటే చాలా బాధగా ఉందండి. మేము ఇక్కడికి వచ్చి టెన్ ఇయర్స్ అవుతుందన్నమాట. నక్కపల్లిలో ఉంటున్నాము. తుని పక్కన చాలామందికి ఇటు సైడ్ వాళ్ళకి ఐడియా ఉండే ఉంటుంది, కొంతమందికి తెలియకపోవచ్చు. అందుకనే నేను డీటెయిల్స్గా చెప్తున్నాను. మేము ఇంకా ఈ ఆంధ్రాని చాలా మిస్ అవుతాము. మాది అసలు తెలంగాణ అండి. జాబ్ పరంగా మేమైతే వచ్చి ఇక్కడ ఉంటున్నాం అనమాట. ఇంకా ఈ ఏపీని చాలా అంటే చాలా మిస్ అవుతాము. మాకు ఇక్కడ నుంచి వెళ్ళాలంటే చాలా బాధగా ఉందన్నమాట. ఇక్కడికి వచ్చి మేము టెన్ ఇయర్స్ అవుతుంది. అసలు ఎందుకు ఇంత సడన్గా మేము వెళ్తున్నాం ఏంటి అనేది కూడా తప్పకుండా వీడియోలు అయితే పోస్ట్ చేస్తాను. ఇంకా మా వారైతే సంతకైతే వెళ్ళి ప్రతి శుక్రవారం శుక్రవారం ఇక్కడ నక్కపల్లిలో సంత ఉంటుంది. సంతకి వెళ్ళిన ప్రతిసారి కూడా తను ఇలాగ వెజిటేబుల్స్ అన్నీ తీసుకొస్తారనమాట. నేను ఫస్టే చెప్తానండి మా వారికి ఏమేం కూరగాయలు కావాలి ఏంటి అనేది, దాన్ని బట్టి తీసుకొస్తారు. చూసారు కదా, తీసుకొచ్చినవన్నీ మా మోక్షజ్ఞాన్ని ఇక్కడ పోసాడనమాట. స్టార్టింగ్లో అదే చెప్తున్నాను, మా మోక్షజ్ఞ తీసుకొచ్చి అన్ని ఇక్కడ వెజిటేబుల్స్ అన్నీ పోసాడు చూడండి అని చెప్పేసి. ఇంకా మా వారైతే సంతకెళ్ళి ఇవి పొటాటో, లేడీ ఫింగర్స్, తర్వాత పచ్చి బఠానీ, కరివేపాకు, క్యాబేజీ, దొండకాయలు, కొత్తిమీర, పుదీనా, బఠానీ గింజలు, పచ్చి బఠానీ, క్యాప్సికము, పచ్చిమిర్చి, ఆ రెండు ఆయిల్ ప్యాకెట్లు ఏమో మామూలుగా షాప్లో అయితే కొనుక్కొని వచ్చారనమాట. కరివేపాకు ఇదంతా తూచిన తర్వాత చూడండి ఎంత వేస్ట్గా పోయిందో. కరివేపాకు కూడా మనం స్టోర్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి. చాలామంది తెలియక టీవీ చూసుకుంటూ లేదా మొబైల్ చూసుకుంటూ ఎలా పడితే అలాగా ఆకు మొత్తాన్ని దూచేసి దాన్ని డబ్బాలో స్టోర్ చేశారు. కానీ కరివేపాకు అడుగు బాగానే చిన్న చిన్న పురుగులు, లార్వా అంటారు కదా, గుడ్లు, ఆ గుడ్లు పెడతాయి అన్నమాట. అవి చూసుకోండి ఎప్పుడైనా, చాలా జాగ్రత్తగా ఉండండి ఇలాగ ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసుకునేటప్పుడు. ఇంక ఇవైతే పచ్చి బఠానీ తీసుకొచ్చారు, బీన్స్, తర్వాత గోరుచిక్కుళ్ళు, క్యాబేజీ, కొత్తిమీర, పుదీనా, ఇంకా ఇటేమో పచ్చిమిర్చి, తర్వాత పొటాటోస్, బెండకాయలు, దొండకాయలు, చిక్కుడుకాయలు ఇవి ఉన్నాయన్నమాట. ఇవన్నీ వీటికి వేటికి వాటికి మా వారు తీసుకురాగానే సపరేట్గా చేసేసుకొని ఇలా ఫ్రిడ్జ్లో పెట్టి నేను స్టోర్ చేసుకుంటాను. వారానికి సరిపడా ఒకేసారి తీసుకొస్తారండి. తనకి టైం లేదు, కుదరదు అనుకుంటే ఇక్కడ మాకు కూరగాయలు వస్తాయి ప్రతిరోజు, కిందికెళ్ళి నేనైతే కొనుక్కుంటానన్నమాట. ఇంకా కరివేపాకునైతే ఇలాగ నేను డబ్బాలో పెట్టి స్టోర్ చేసుకుంటున్నానండి ఫ్రిడ్జ్లో. ఇంకా ఈరోజు మరి మా ఇంట్లో స్పెషల్ కర్రీ ఏంటో చూపిస్తాను, వచ్చేయండి. మీలో ఎంతమందికి ఈ కర్రీ ఇష్టం ఏంటి అనేది ప్లీజ్ ఒక చిన్న కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా తెలియచేయండి. ఇంకా ఇవైతే మేము ఈ వీడియో నేను ఎప్పుడో పోస్ట్ చేయాల్సిందండి, చాలా లేట్ అయిపోయిందనమాట. మొన్న రీసెంట్గా మేము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, సంక్రాంతికి వెళ్ళినప్పుడు కంప కాకరకాయలు అంటారు కదా, చిన్ని కాకరకాయలు, అవి తీసుకొచ్చారనమాట మా వా మా నాన్న మా నాన్న.
అవి తీసుకొస్తే నేను ఇంకా వీటిని వండేసాను అనమాట. సంక్రాంతికి మేము వెళ్ళినప్పుడు అక్కడ కోసుకున్నాము. మా అమ్మ వాళ్ళ ఇంట్లో చెట్లు ఉన్నాయన్నమాట. చాలా బాగుంటుందండి ఈ కర్రీ అయితే. ఎంతమందికి తెలుసు ఏంటి అనేది ఒక చిన్న కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మా సైడ్ అయితే పల్లెటూరు వాళ్ళమైతే వీటిని చేదు కాకరకాయలు అని అంటారు, కొంతమంది కంప కాకరకాయలు అని అంటారు అనమాట. కాకరకాయలే కాకపోతే చిన్ని కాకరకాయలు అనమాట. ఇదిగోండి చూడండి, కొన్ని చిన్నిగా ఉన్నాయి, కొంచెం పెద్దగా ఉన్నాయి కదా. ఈ కాకరకాయలను అయితే ఈరోజు నేనైతే కర్రీ చేస్తున్నాను. ఇంకా ఇదేమో పిల్లల కోసం ఆల్రెడీ క్యాబేజీ కొంచెం తురిమి కర్రీ అయితే చేసేసాను. ఇంక ఇదేంటంటే ఇవి కాకరకాయలు పండిపోతాయి అనమాట. అదే మనం ఫ్రై లాగా చేసేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఇది మనకి వారం రోజులు నిల్వ ఉంటుంది. నిల్వ ఉంచడం కోసం అయితే ఈరోజు చేసేస్తున్నాను. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక చిన్న కళాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పోపు గింజలు, జీలకర్ర, ఇలాగే ఎండుమిర్చి వేసేసుకోవాలి. సన్నగా తరిగి పక్కన పెట్టుకున్నటువంటి కాకరకాయ ముక్కల్ని కూడా ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలండి. ఈ కంప కాకరకాయలను అయితే మేము పక్క పల్లెటూరు వాళ్ళం అంటామండి. సిటీ వాళ్ళు ఏమంటారు ఏంటి అనేది కూడా ప్లీజ్ ఒక చిన్న కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. తెలంగాణ సైడ్ అయితే వీటిని కంప కాకరకాయలు అంటాం. మరి మరి ఆంధ్ర వాళ్ళు ఏమంటారో నాకైతే ఖచ్చితంగా నిజంగా తెలియదు. ఇంకా కర్రీ అయితే చేసేస్తున్నాను అనమాట. మనం ఎప్పుడైనా సరే ఇలాగ కాకరకాయలు తీసుకొచ్చుకున్నప్పుడు పండిపోతున్నాయి అనుకున్నప్పుడు వాటిని తడి అనేది లేకోకుండా మనం ఇలాగ ఫ్రై లాగా చేసేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి కాకరకాయ కూర ఖచ్చితంగా నెల వారం ఖచ్చితంగా సెవెన్ డేస్ అలాగ నిల్వ ఉంటుందండి. కొంతమందికి చేయడం రాక త్రీ డేస్కి టూ డేస్కే అలాగది ఫ్రిడ్జ్లో ఉన్నా సరే పాడైపోతుంది అనమాట. ఏదైనా సరే మనం చేసే విధానాన్ని బట్టి ఆ కర్రీ అనేది మనకి నిల్వ అయితే ఉంటుంది. ఇంకా మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలన్నమాట, లేదంటే అడుగంటూ పోతూ ఉంటుందండి. చూసారు కదా, చక్కగా మగ్గిపోయి ఆయిల్ అంతా పైకి తేలింది. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు అయితే వేస్తున్నాను అనమాట. చాలామంది ఏం చేస్తారంటే కాకరకాయ ఫ్రై కానీ కూర కానీ చేసేటప్పుడు ఫస్ట్ ఆయిల్లో ఉల్లిపాయలు వేస్తారు. ఎప్పుడు కూడా ఆయిల్లో ఉల్లిపాయలు ఫస్ట్ వేయకూడదు. ఎందుకంటే మీరు ఫస్టే ఆయిల్లో ఉల్లిపాయలు వేశారనుకోండి, కాకరకాయలు మగ్గేసరికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఈలోపు ముందుగా మనం వేసుకున్నటువంటి ఆనియన్స్ మాడిపోతాయి అన్నమాట. అందుకనే తర్వాత వేసేసుకోవాలి. ఇప్పుడు చక్కగా ఉల్లిపాయ ముక్కలు కాకరకాయ ముక్కలు మగ్గిన తర్వాత ఇందులో రుచికి తగినంత సాల్ట్, పసుపు కొంచెం యాడ్ చేసేసుకొని మళ్ళీ ఒక్కసారి గెరిటెతోటి ఇలాగా కలుపుకోవాలి. చేదు కూడా మనం అప్పుడప్పుడు తింటూ ఉండాలండి. కాకరకాయ కూడా షుగర్ పేషెంట్లకి చాలా మంచిది. కాకరకాయ హెల్దీ అయిన కూరగాయ అన్నమాట. షుగర్ పేషెంట్లు ఎవరైనా ఉంటే మీ ఇంట్లో ఇంకా తప్పకుండా వాళ్ళకి వారంలో కనీసం మూడు సార్లు అయినా కాకరకాయ ఫ్రై కానీ కూర కానీ చేసి పెట్టడానికి ట్రై చేయండి. వాళ్ళ ఆరోగ్యానికి చాలా మంచిది అనమాట. ఇప్పుడు చక్కగా మనకి కాకరకాయ ముక్కలు అయితే ఆయిల్లో మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోనే కొంచెమంతా కారం అయితే వేసేసుకోవాలండి. కారం వేసుకునే ముందు ఇందులో ఫస్ట్ పచ్చి వెల్లుల్లిపాయలు ఒక నాలుగైదు దంచి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కారం కూడా యాడ్ చేశాను. వెంటనే ఇలా వేసుకోవడం వలన మనకి ఇది ఎల్లిపాయ కారం లాగా అవుతుందండి. అందుకని వెల్లుల్లిపాయలు కారం ఒకేసారి అయితే వేసేసుకున్నాను. కారం వేసిన వెంటనే అడుగంటూ పోతుంది కదా, అందుకని గరిటెతో తిప్పుతూ ఉండాలన్నమాట. ఇంకొక ఐదు నిమిషాలు మగ్గితే సరిపోతుందండి. చూసారు కదా, చాలా సింపుల్ చాలా ఈజీ అండి కాకరకాయ ఫ్రై. మరి తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ తప్పకుండా chellichethivantalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ వెరీ వెరీ thanks అండి. Thank you, thank you so much. Thank you.